మిస్టరీపై చాలా పుస్తకాలు వచ్చాయి. కానీ ఆ పుస్తకమే చరిత్రలో ఓ పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. దాని పేరే వోయినిచ్ మ్యానుస్క్రిప్ట్. దానిని ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఏ భాషలో రాశారు అనేది ఇప్పటిదాకా తేలనే లేదు. అంతా సంకేత భాషలా ఉంటుంది. ఆ బొమ్మల్లో ఏదో అంతుపట్టని మార్మికత తొంగి చూస్తుంది. వాటి అర్థం ఏమిటి? అసలు అర్థమనేది ఉందా? లేక పనిలేక సరదాగా రాసిన గీసిన గీతలా అవి? అదే నిజమైతే అంత కుదురుగా ఓపికగా ఎలా గీశారు? ఇవి ప్రశ్నలు. బహుశా పదిహేనవ శతాబ్ది ప్రథమార్థంలో పద్నాలుగు వందల నాలుగు పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది మధ్య దానిని రాసి ఉంటారని కార్బన్ డేటింగ్ ద్వారా రుజువైంది. పుస్తకానికి ఆ పేరు రావడానికి కారణం పంతొమ్మిది వందల పన్నెండులో విల్ఫ్రిడ్ వోయినెచ్ అనే పెద్ద మనిషి దానిని కొనడమే. ఆయనే దానిని వెలుగులోకి తెచ్చారు కూడా. కనుక ఆయన పేరే దానికి స్థిరపడింది. పోయేవి పోగా ఆ పుస్తకంలో రెండు వందల నలభై పేజీలు మిగిలాయి. అక్షరాలు ఎడమ నుంచి కుడికి రాశారు. అనేక పుటల్లో బొమ్మలున్నాయి. కొన్ని మడత పేజీలు కూడా ఉన్నాయి. ఎందరో ఔత్సాహికులు, నిపుణులైన క్రిప్టోగ్రాఫర్లు, రెండు ప్రపంచ యుద్ధాలలో ఆరితేరిన సంకేతజ్ఞులు ఆ లిపిని అధ్యయనం చేశారు. ఎవరెవరో ఏవేవో సిద్ధాంతాలు చేశారు. కానీ ఏదీ అంతిమం అని రుజువు కాలేదు. తాజాగా ఓ వ్యక్తి అది మహిళల ఆరోగ్యదర్శిని అనే ప్రతిపాదన చేశారు. కానీ అది వీగిపోయింది. వోయినిచ్ మాన్యుస్క్రిప్ట్లో స్థూలంగా నాలుగు భాగాలుంటాయి. మొదటిది ఔషధి మొక్కల వివరణగా కనిపిస్తుంది. కానీ ఆ మొక్కలేవో ఇంకా తేలలేదు. రెండోది మడత పేజీలతో కూడిన జ్యోతిష విభాగం. కానీ ఆ పంచాంగం మనకు తెలిసిన ఏ పంచాంగంతోనూ కలవడం లేదు. ఇక మూడోది స్నాన వైద్య శాస్త్రానికి సంబంధించింది. ఇందులో మహిళల నగ్న చిత్రాలు కొల్లలుగా కనిపిస్తాయి. చివరగా మందుల తయారీకి సంబంధించిన రాతల్లాంటివి ఉన్నాయి. ఇక్కడ మరిన్ని మొక్కల బొమ్మలు కనిపిస్తాయి. ఎన్నున్నా ఏదీ ఇదమిద్ధంగా ఎవరూ అర్థం చెప్పలేకపోయారు. ఈ పుస్తకం స్ఫూర్తితో అనేక నవలలు వచ్చాయి. ఓ వ్యక్తి దీనిని స్ఫూర్తిగా తీసుకుని లూయిగి సెరాఫిని అనే వ్యక్తి పూర్తిగా కల్పిత సంకేతలిపి చిత్రాలతో ఓ పుస్తకాన్ని తయారు చేశాడు. హాన్స్ పీటర్ కైబుర్జ్ అనే సంగీతకారుడు ఓ ట్యూన్ కట్టాడు. న్యూ హెవెన్ సింఫనీ ఆర్కెస్ట్రా ఓ సింఫనీనే తయారు చేసింది. ఎన్ని వచ్చినా వోయినిచ్ మాన్యుస్క్రిప్ట్ రహస్యం మాత్రం రహస్యంగానే ఉండిపోయింది. అనేక చేతులు మారి చివరకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో హాన్స్ పి క్రౌస్ అనే వ్యక్తి చేతికి వచ్చింది పుస్తకం. దానిని ఆయన యేల్ యూనివర్సిటీకి చెందిన బెయినెకే లైబ్రరీకి విరాళంగా ఇచ్చారు. ప్రస్తుతం ఆ పుస్తకం అక్కడే ఉంది. దానికిచ్చిన code M S four zero eight.